రైతు సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. తెనాలి వ్యవసాయ మార్కెట్ యార్డులో డిస్ట్రిక్ట్ కార్పొరేట్ మార్కెటింగ్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎరువుల విక్రయ కేంద్రాన్ని మంగళవారం ఆయన పరిశీలించారు. ఎరువుల కోసం రైతులు మార్కెట్ యార్డులో స్టాక్ పాయింట్ వద్ద బాదులు తీరిన సమాచారం తెలుసుకుని హుటాహుటిన మంత్రి మార్కెట్ యార్డుకు చేరుకుని అక్కడి పరిస్థితిని పరిశీలించారు.
ఎప్పుడు వచ్చారు? ఏ ఊరు మీది? గురిపాలెం. ఎన్ని కట్టల కోసం?
20 డిఎస్ బ్యాచ్ 15 ఇది అన్నాను. ఈడే అయిపోయిందన్న డిఏపి తెచ్చుకుంది ఉన్నప్పుడు వస్తుంది సార్.
యూరియా లోడింగ్ అవుతుంది
మీరు ఎప్పుడే సార్ అయిపోయింది, బండి లోడ్ అవుతుంది, రాగానే రాస్తాను.
సార్. ఆల్రెడీ రాసేయాలి, రాసిన వరకు యూరియా ఇచ్చేస్తాను. లోడ్ వచ్చి పేరు రాసాను.
కొంచెం గ్యాప్ ఇచ్చుకుని ఎందుకు చూసుకున్నాను కాదు, వేల సంఖ్యలో ఎవరు లేరు కదా, 10 మంది కదా, మీరు ప్రశాంతంగా ఉండండి. ఎందుకు ఇబ్బంది ఏంటి? ఎందుకు ఒకరు మీరు ఒక్కలే ఎందుకున్నారు? పికప్ ఏం చేశారు మరి ఇన్ని రోజులు? రిక్విజిషన్ పెట్టపోయారు మీరు, అడగపోయారు.
ప్రొక్యూర్మెంట్ టైంలో నేను సార్
అది తప్పులేదు, ఆమె తప్పు పట్టడం లేదు. మీరేం చేస్తున్నారు?
నేను అదే చెప్తున్నాను సార్.
మీరేం తెచ్చుకోలేదు ఇంకా అడిషనల్గా మీరు సపోర్ట్.
హరిగోపాల్ గారే
బురిపాలెం, మీరు కూడా బురిపాలెనా? చక్రాయపాలెం. ఓ, చాలా మంది బురిపాలెం చక్రాయపాలెం చేశారు. మీకేమన్నారు? మీరు వచ్చిన మీ కళ్ళ ముందే అయిపోతున్నాయా?
అన్నీ అయిపోయింది. మనిషి 15 కట్టలు వస్తున్నారు.
నా 15 కాలం నా ఇల్లు అంటున్నారు.
ఓకే, అంటే ఒక లారీ వస్తుంది, ఒక లారీలో 700 బస్తాలు వస్తాయి.
మా వెనకాల 10 మంది వచ్చారు.
మరి మీకు సరే అందరికీ ఇస్తున్నారా, ఇవ్వడం లేదా?
అంటే 3 గంటల సేపు నుంచున్నామండి.
రెండు ఇస్తున్నారు.
లాస్ట్ లెక్క వేసినారు, కట్టలు అయిపోయినారు.
What is happening there? చూడండి. Mohan, you call that Hargopal person.
అది మంగళగిరి దగ్గర కూరగాయలు మరి
ఏ రైతులైనా గౌరవిస్తాం, అదే ఇబ్బంది లేదు.
మాది రాజధాని పొలం.
మంగళగిరి నుంచి వచ్చారా మీరు?
కూరగాయలు ఇక్కడే ఉంటున్నాను సార్ నేను.
సరే తీసుకోండి.
శ్రీకృష్ణ స్కూల్ దగ్గర నీళ్ళు బిల్డింగ్.
సార్ కొద్దిగానండి అయిపోతుంది, మళ్ళీ రేపు రమ్మంటున్నారు, మళ్ళీ రేపు తిరిగిపోతున్నారు. అట్లా ఉంది.
మీరు ఇవాళ వచ్చారా, నేను కూడా వచ్చారా?
నిన్న కూడా వచ్చామండి, 3 రోజులు బట్టి వస్తున్నామండి. 3 రోజులు
నేను ఇవాళ వచ్చానండి.
వచ్చినట్టు అయిపోతుంది. రేపు రండి.
అందరికి ఇస్తానే ఉన్నాను.
ఎప్పటి నుంచి ఉన్నారు మీరు ఇక్కడ? అంతకుముందు ఎక్కడ చేశారు?
తిరుపతి.
రికార్డ్స్ తీసి ఒకసారి నాకు సమరీ ఇవ్వండి. లాస్ట్ ఇయర్ కంపేర్ చేయండి. లాస్ట్ ఇయర్ డిసెంబర్ ఎంత ఉంది ఇవ్వండి, ఈ లెక్క ఇవ్వండి నాకు. ఆయన కలిపి ఇవ్వండి. హరగోపాల్ ఎవరు? మోహన్కి ఇవ్వండి, పిఎస్కి ఇవ్వండి, పిఎస్ కల్పిస్తారు. అంటే కొంచెం కొంచెం అందరూ కొంచెం ఏదో కూర్చోండి కూర్చోండి. యాక్చువల్లీ లేకపోతే లైన్ అట్టానే ఉండండి, మీకు స్లిప్లు ఇస్తారు, పక్కన కూర్చోండి, దాని తర్వాత పిలిపించి మీకు ఇస్తారు.
సరే సార్.
నిల్చోవసరం లైన్లో ఎవరు.
రాష్ట్ర ప్రభుత్వం రైతు సమస్యల పరిష్కారం కోసం నిర్వహిస్తున్న గ్రామ రెవెన్యూ సదస్సుల దుగ్గిరాల మండలంలో కొనసాగుతున్నాయి. ఈ నెల 6 నుంచి జనవరి 8 వరకు ఈ సదస్సులు జరపనున్నారు. దీనిలో భాగంగా మంగళవారం మండలంలోని పెదపాలెం గ్రామ సచివాలయం నందు మండల అధికారులు సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో tahsildar I Sunitha, surveyor Gopal, RI Triveni, VRO Srinivasarao, గ్రామ సర్వేయర్ సంధ్యారాణి, రైతులు పాల్గొన్నారు.
వాళ్ళైతే
అంటే మేము చేసి రైతులు 99.
వీళ్ళు ఎవరు లెక్క చేస్తారు? కొలిచినా ఖచ్చితంగా కొలిచినా లెక్క చేయవు.
మీ గట్లేని తరపున ఆగ మీకు ఎక్కడన్నా మెజర్మెంట్లో ఏమైనా తేడా పడిందని చూసి చెప్పండి, మేము చూస్తాం. లేదు ఎల్పిఎం అంటే ఈ సర్వే నెంబర్ తాలూకు మీ యొక్క పొలం తాలూకు కొలతలు కూడా ఉంటాయి. అర్థమైందండి? వాళ్ళని తీసుకురాగలిగితే మేము.
ఎందుకు మనం మీడియా వాళ్ళే దాన్ని తీసుకొని వాళ్ళు ఫలానా ప్రోగ్రామ్ దాంట్లో కావాలి.
అంటే మాది ఏంది మాకు చేయమని చెప్పి.
ఒకసారి ఇటు చూడండి.
అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ రైతుల సమస్యలు పరిష్కరించాలనే ఉద్దేశంతో డిసెంబర్ 6వ తారీఖు నుండి జనవరి 8వ తారీఖు వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు. ఈ రెవెన్యూ సదస్సులో భాగంగా మేము 6వ తారీఖు నుంచి దుగ్గిరాల మండలంలో స్టార్ట్ చేశాము. ఇవాళ చిన్నపాలెం గ్రామంలో రెవెన్యూ సభలు నిర్వహిస్తున్నాము. ఇవాళ 11వ గ్రామ సభ ఇవాళ నిర్వహిస్తుంది. మొత్తం మాకు 14 గ్రామాలు ఉన్నాయి. ఇంకా 11 అయితే ఇంకా మూడు గ్రామాలతో 3 డేట్స్తో మాకు 8వ తారీఖుతో అయిపోతుంది రెవెన్యూ సదస్సులు. రైతులందరూ కూడా చాలా ఉత్సాహంతో వచ్చి వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే కూడా పరిష్కరించే దిశగా వస్తున్నారు. ఇప్పటి వరకు మాకు మండలం మొత్తం మీద 137 అప్లికేషన్స్ మాకు వచ్చినాయి. అన్ని రకాల అప్లికేషన్స్, పట్టదారు పాస్బుక్లు కావాలని చెప్పేసి, అడంగల్లో వాళ్ళ పేరు లేదని, తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత పిల్లలకి ఎక్కించాలని చెప్పేసి జరిగినాయి. ఇంకా భూమి ఏదైతే ఉందో రీసర్వే అయిన తర్వాత 1 సెంటు తగ్గిందని, అర సెంటు తగ్గిందని చెప్పేసి కూడా వస్తున్నారు. వాళ్ళందరి దగ్గర కూడా అప్లికేషన్స్ తీసుకొని మేము మా పరిధిలో చేయగలిగింది మేము చేస్తున్నాము. మా పరిధి కానివి పైనకి జాయింట్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి పంపించి వాళ్ళ దగ్గర అప్రూవల్ తీసుకొని మేము చేయడం జరుగుతూ ఉంది. రైతులందరూ పెట్టిన అప్లికేషన్స్ కూడా వెంటనే కూడా పరిష్కరిస్తున్నాము. సో రైతులందరూ కూడా ఇంకా మిగతా 3 గ్రామాల రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
దుగ్గిరాల మండలంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు అధికారులు, నాయకులు మంగళవారం ఉదయం లబ్ధిదారులకు అందజేశారు. ప్రతి నెల ఇచ్చే పింఛన్లతో పాటు నూతనంగా మంజూరైన వితంతువు పింఛన్లను పంపిణీ చేశారు. మండలంలోని అన్ని గ్రామాల్లో అధికారులు, నాయకులు కలిసి తెల్లవారుజామున నుంచే పింఛన్ల పంపిణీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా డిఆర్డి ఏపీడీ టివి విజయలక్ష్మి, రాష్ట్ర వాణిజ్య భాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయం సిబ్బంది, లబ్ధిదారులు పాల్గొన్నారు.
మనీ కూడా కనిపించదు.
చూడండి, ఫోటోకి వెళ్ళి చూడండి ఒకసారి.
Secretary sir.
భర్తకు వచ్చే పెన్షన్ మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో మీకు ఎమ్మటే చేయించారు.
నా భర్త గోవిందరాజు అండి, చచ్చిపోయి నెల అవుతుంది. మరి ఆ పింఛను, నా భర్త పింఛను నాకు ఇచ్చారండి. చంద్రబాబు గారికి రుణపడి ఉంటానండి.
చంద్రబాబు గారు అన్న ప్రకారం ఏంటంటే నెలలోనే మీకు ఇంటికి పెన్షన్ ఇచ్చారు. మీ భర్తకి ఏదైతే వస్తుందో అది కూడా మీకు ఇచ్చారు ఎమ్మటే.
ఒక్కనే మీకు నష్ట ఇబ్బంది కలగకుండా ఆయన గత నెల
చంద్రబాబు నాయుడు గారు
చంద్రబాబు నాయుడు గారు నెల ఇచ్చారండి.
మన దీనికి తెలుగు
చంద్రబాబు నాయుడు గారు మా ఆయనకి ఇచ్చినట్టుగా నాకు ఇచ్చారు. మెగా బూదిబాయి మెగా రాములు నాయకు ఇచ్చారు. ఇదే రకంగా నాకు జీవితకాలం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేస్తున్నాను. ఇదే.
లిపి.గేమ్ యాప్ ను సోమవారం యూనివర్సిటీలో ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రముఖ ప్రవచనకర్త మంచకంటి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నేటి తరం యువతీ యువకులు మహాభారతం నుండి జీవిత పాఠాలు నేర్చుకోవాలని ఆయన సూచించారు. లిపి.గేమ్ మన భారతీయ మన మహాభారతం అనే నినాదంతో 2025లో తెలుగు వారందరికీ ఆడియోల రూపంలో మహాభారతాన్ని అందుబాటులోకి తీసుకువచ్చిందని తెలిపారు. ఈ యాప్ లో పిల్లలు, యువత, పెద్దలు అందరూ మహాభారతం తెలుసుకునే విధంగా చిన్న చిన్న కథలు వివరణాత్మకంగా కథలుగా వినసొంపుగా తీర్చిదిద్దామని వివరించారు.
పట్టుకున్నాక వాళ్ళు తీసుకుందా లేదు. ఇంటికి పట్టుకున్నాక.
సార్ కొంచెం దగ్గర నుంచి.
A few things about Lipi.game. Lipi.game is not just a learning app, but also gives you a gamification experience to you.
ఆధ్యాత్మిక సాహితీవేత్త. ఇక్కడికి వచ్చినందుకు ముఖ్య ఉద్దేశం ఏంటి అన్నారు. ఇవాళ ఇక్కడ భారతీయం మన మహాభారతం అనేటటువంటి ఒక లిపిని, యాప్ని ఇన్స్టాల్ చేసుకోవడానికి, తర్వాత దాన్ని మన పిల్లలకి, భవిష్యత్ తరాలకు మహాభారతం యొక్క విలువలు తెలియజేయడానికి ఆవిష్కరించారు. ఇది చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే మనకు ఒక తరంలో పురాణ కథలు అవి తెలుసుకోవడానికి పెద్దలు కానీ దేవాలయాలు కానీ నిలయాలుగా ఉన్నాయి. ఆ తర్వాత తరంలో హరికథలు, బుర్ర కథలు అవి ఉన్నాయి. కాలక్రమేణా ఆ దేవాలయాల్లో చెప్పడం, ఈ హరికథలు బుర్ర కథలు దూరం అయిపోవడంతో సమాజానికి ఇవాళ పిల్లల చేతిలోనే ఒక మాధ్యమంగా సెల్ ఫోన్ ఉంటున్నది, స్మార్ట్ ఫోన్ ఉంటున్నది. అట్లాంటప్పుడు కాలానుగుణంగా పిల్లల చదువులో వచ్చిన మార్పుల వలన కానీ, ఇతర విషయాల వలన వచ్చినటువంటి మార్పుల వలన కానీ ఆనాడు ఉన్నటువంటి గ్రాస్పింగ్ ఇట్లాంటి వాటి మీద ఇవాళ పిల్లలకు ఉండట్ల. అందుకని వాళ్లకు ఉన్నటువంటి స్థాయిలో వాళ్ళ గ్రాస్పింగ్ నేచర్ అంటే మిగతా వాటిలో వాడు బాగా మేధావులు కావచ్చు చదువుకునే వాటిలో, ఆ గ్రాస్పింగ్ నేచర్లో ఇట్లాంటి పౌరాణిక విషయాలు అందించి మనమేంటి, మన సంస్కృతి ఏంటి, మన ప్రాచీనత ఏంటి, మన సంప్రదాయం.
Lipi.game play store లో అలాగే మీకు యాప్ స్టోర్ లో కూడా ఈ యాప్ లభ్యమవుతుంది. ఈ Lipi.game అనే యాప్ లో వర్డ్ గేమ్స్ తో పాటుగా మహాభారతం గురించి కూడా కథల రూపంలో స్ట్రక్చర్డ్ వే ఆఫ్ లెర్నింగ్ లో మహాభారతాన్ని మేము అందిస్తున్నాము. ఈ మహాభారతాన్ని ప్రతి ఒక్కరికి అందజేయాలి అనే ఉద్దేశంతో 2025లో Lipi.game app మన భారతీయత మన మహాభారతం అనే నినాదంతో వస్తుంది. చూస్తున్న అందరూ కూడా మీరు ప్లే స్టోర్ లో లేదా యాప్ స్టోర్ లో Lipi.game app ని డౌన్లోడ్ చేసుకోండి. కథల రూపంలో ఏదైతే మనకు నన్నయ్య, తిక్కన, ఎర్రన తెలుగులో అందించారో దానినే కథల రూపంలో పిల్లలు పెద్దలు అందరూ కూడా వాళ్ళకు ఉన్న కాస్త సమయంలో వినియోగించుకునే విధంగా అందించాము. కాబట్టి తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి Lipi.game app. అలాగే ఈ 2025లో మేము కనీసం 1,00,000 మంది మా యాప్ ద్వారా మహాభారతాన్ని తెలుసు.
గేమ్ అన్నది యాప్ ఏంటంటే మాకు అనిసింగరాజు విద్యాసాగర్ గారని యూఎస్ నుంచి ఆయన దీన్ని చేయాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చారు. దానికి సంబంధించిన కంటెంట్ అంతా కూడా తెలుగులో మహాభారతాన్ని అందరికీ అర్థమయ్యేది తెలుగులోను ఇంగ్లీష్లో కూడా మేము రాసి రేపు ఆల్ ఇండియన్ లాంగ్వేజ్ లో కూడా దాన్ని స్టార్ట్ చేయబోతున్నాము. ఇవాళ ఈ యాప్ రిలీజ్ అవుతున్న సందర్భంలో నెక్స్ట్ రేపటి నుంచి ఆండ్రాయిడ్ ఫోన్ లో కానీ లేకపోతే మన యాపిల్ ఫోన్లో కానీ ఎలాగైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ మహాభారత కంటెంట్ అంతా కూడా చిన్నపిల్లలకి, యూత్కి, పెద్దవాళ్ళకి ముగ్గురికి కూడా అందుబాటులో ఉండేలాగా. ఎందుకంటే మన భారత యొక్క భాషల్లోనూ మనకు అన్ని రకాల గ్రీక్ పురాణాలు ఉన్నాయి. గ్రీక్ పురాణాలలాగా వాళ్ళు ఎలా అయితే వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళు గ్రీక్ పురాణాలు ఎలా అనుకుంటారో, మన దేశానికి, ఇండియన్ కంట్రీ, మన భారతదేశానికి వారు వారి ఎగ్జిస్టెన్స్, మన భారతదేశం కూడా ఒక అస్తిత్వం ఉంది, ఇండియన్ ఎపిక్స్ కూడా ఉన్నాయి. మన మహాభారతాన్ని మనం డెవలప్ చేస్తాం. ఇది మంచి ఉద్గ్రంథం కాబట్టి దీని ద్వారా పిల్లలు నేర్చుకుని దీని ద్వారా ఎన్నో రకాల
పార్లమెంట్ సాక్షిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను అవమానపరిచిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేసి అంబేద్కర్ విగ్రహం వద్ద క్షమాపణలు చెప్పాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ డిమాండ్ చేశారు. మంగళగిరి పట్టణంలో అంబేద్కర్ విగ్రహం వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జంగాల మాట్లాడుతూ భారత రాజ్యాంగం నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను పార్లమెంట్ సాక్షిగా అవమానించిన అమిత్ షా రాజీనామా చేయాలని, అంబేద్కర్ విగ్రహాల వద్ద క్షమాపణ చెప్పాలని జంగాల అన్నారు.
బిఆర్ అంబేద్కర్ రాజీనామా చేయాలి. అంబేద్కర్ అవమానించిన అమిత్ షా, అంబేద్కర్ అవమానించిన అమిత్ షా, బీజేపీ. పార్లమెంట్ లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చిన్న చూపుతోటి కావాలని చెప్పి బీజేపీ ప్రభుత్వం ముందుగానే ఒక ప్లాన్ ప్రకారమే పార్లమెంట్ లో అమిత్ షా ద్వారా వాళ్ళ వాయిస్ వినిపించారు. అంబేద్కర్ నామకరణం కన్నా దేవుడి నామకరణం చేయండి సర్కారుకి వెళ్తారని చెప్పేసి అనే పదాలను ఉపయోగించి రాజ్యాంగాన్ని అవమానించినట్లుగా, దేశ ప్రజలను అవమానించినట్టుగా, అంబేద్కర్ అవమానించినట్టుగా వారి యొక్క ఉపన్యాసం ఉంది. కనుక వామపక్షాలు దీన్ని వ్యతిరేక.
దేశంలో అన్ని జిల్లాల్లో కూడా సిపిఐ, సిపిఎం, ఇతర వామపక్ష పార్టీల నేతృత్వంలో అమిత్ షా రాజీనామా చేయాలని పెద్ద ఎత్తున నినదిస్తూ ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున భారతదేశ రాజ్యాంగానికి పెను ప్రమాదం ఏర్పడినటువంటి ఈ దశలో స్పందించినటువంటి భారతీయుడు ఎవరు కూడా ఉండటానికి వీల్లేదు. ఇవాళ ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ఒక గౌరవనీయమైనటువంటి స్థానం ఉన్నది. ఎన్నో కులాలు, ఎన్నో మతాలు ఇన్ని ఉన్నప్పటికీ అతిపెద్ద లౌకిక ప్రజాస్వామ్య దేశంగా ప్రపంచ దేశాల్లో కీర్తి గడిస్తున్నటువంటి ఈ దేశంలో ఒక వక్ర బుద్ధితోటి తమ యొక్క రహస్య ఏజెంట్ స్మరణ చేస్తే 10 టైమ్స్ స్వర్గానికి వెళ్ళొచ్చని చెప్పడం అంటే ఎంతటి అవమానకరమైన మాటలో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అసలు ఏదైతే మన వ్యవస్థ, భారత వ్యవస్థ నడవటానికి కారణమయ్యాడో అలాంటి అంబేద్కర్ ని కించపరిచినటువంటి, ప్రపంచ దేశాలు కొనియాడుతున్నటువంటి అంబేద్కర్ గారిని కించపరిచినటువంటి అమిత్ షాని తక్షణమే రాజీనామా చేయటం కాదు, పార్లమెంటు సభ్యత్వానికి రాజీనామా చేయాలి, అలాగే హోంమంత్రి పదవికి రాజీనామా చేయాలి. అసలు ఇంకా ముందుకెళ్తే
ప్రస్తుతం సమాజంలో పిల్లలకు జరుగుతున్న సంఘటనలపై వారికి మంచి చెడులపై అవగాహన కల్పించవలసిన బాధ్యత ముందుగా తల్లిదండ్రులపై ఉందని SC ST rights convener Karumanchi Ramarao అన్నారు. మంగళగిరి ప్రెస్ క్లబ్ నందు సోమవారం జరిగిన బాలల హక్కుల ఉల్లంఘన అనే అంశంపై అవగాహన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా కారుమంచి రామారావు మాట్లాడుతూ బాలల హక్కుల ఉల్లంఘన అనేది మొదటి కుటుంబం నుండి ప్రారంభమవుతుందని, ఒక సమస్య వచ్చినప్పుడు దానిని ఎలా ఎదుర్కోవాలి అనే అంశం మనకు అవగాహన కలిగి ఉంటేనే మనం ఇతరులకు పరిష్కారం చూపగలుగుతామని అన్నారు.
పట్టుదలగా ప్రపంచం, పట్టుదలగా ప్రపంచం పెద్ద సాగి.
మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఎప్పుడు నిరంతరం మా సంస్థకి మీరు సహకారం అందిస్తారని మా గుడ్ షెపర్డ్ కాన్వెంట్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సంస్థ ఏమేమి?
ప్రొటెక్షన్ గురించి, వాళ్ళ యొక్క సెక్యూరిటీ గురించి కానీ, వాళ్ళ మీద జరిగేటువంటి అఘాయిత్యాలు కానీ, నేరాలు కానీ, తర్వాత వెట్టి చాకిరీ కానీ, వీటన్నిటి మీద కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని చట్టాలు తీసుకొచ్చింది. ఈ ఆడపిల్లల మీద పోక్సో యాక్ట్ అని కేంద్రం తీసుకొచ్చింది. అది సపరేట్ 18 years below, 18 సంవత్సరాల లోపు ఆడపిల్లల మీద ఎవరైనా సరే అల్లరి పెట్టినా, లేదంటే ఏదైనా ఇల్లీగల్గా బిహేవ్ చేసినా, మిస్బిహేవ్ చేసినా సరే వాళ్ళ మీద పోక్సో యాక్ట్ 12, 8, 6, 4 అనే సెక్షన్స్ ఉన్నాయి. ఆ పోక్సో యాక్ట్ పెడితే బెయిల్ కూడా ఉండదు, ఒక 90 డేస్ దాకా బెయిల్ ఉండదు, ఆఫ్టర్ ఛార్జ్ షీట్ తర్వాత బెయిల్ ఉంటుంది. కాబట్టి అది చాలా పెద్ద చట్టం. ఆ చట్టాన్ని అమలు చేస్తున్నారు. ఇప్పుడు ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా కనీసం మినిమం మంత్లీ ఒక కేసు రిజిస్టర్ అవుతానే ఉంది అని చట్టం చాలా పని చేస్తున్నారు. అట్లాగే ఆడపిల్లల మీద ఏంటి బిలో 18 ఇయర్స్ లోపు ఆడపిల్లల మీద కూడా ఇది ఏది అంటే Prevention of Traffic Act కూడా 1956లో అది అమల్లోకి వచ్చింది. ఎందుకంటే ఆడపిల్లల్ని ఇట్లా తీసుకెళ్ళిపోయి వ్యభిచార గృహాల్లో అప్పచెప్పటం, అక్కడ అది చేయటం, వాటి మీద కూడా చాలా పకడ్బందీగా కూడా ఇప్పుడు right to against the below 18 years childrens కూడా ప్రొటెక్షన్ అనేది చాలా పగడబందిగా జరుగుతుంది. అయితే మనం మెసేజ్ ద్వారా జరుగుతుంది తప్ప నుంచి వాళ్ళంతటి వాళ్ళు వచ్చి స్టేషన్కి చెప్పుకోవటం కానీ లేకపోతే ఇంకోళ్ళకి చెప్పుకోవటం కానీ జరగవు. మరీ ముఖ్యంగా ఏంటంటే సమయం లేదు కాబట్టి ఈ మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీలో మన గుడ్ షెపర్డ్ కాన్వెంట్కి సంబంధించిన ఈ వ్యవస్థ చాలా పగడబందిగా పనిచేస్తుంది. ఈ కార్యక్రమం ఒకటే కాదు, చాలా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఈ అంగన్వాడీ టీచర్స్తో ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయటం, వాళ్ళకు ఒక దిశానిర్దేశం చేసిన.
పెద్దలందరికీ కూడా మా గుడ్ షెపర్డ్ సంస్థ తరఫున మా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా ఇక్కడ వేచేసినటువంటి జియోస్ కి, ఎన్జిఓస్ కి, మీడియా మిత్రులందరికీ కూడా మా సంస్థ ద్వారా హృదయపూర్వక వందనాలు. మరి ముఖ్యంగా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, మనం చూస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రదేశాల్లో, విలేజెస్ లో, గ్రామాల్లో ప్రతి ఒక్క చోట కూడా చైల్డ్ రైట్స్ వైలేషన్ అనేది జరుగుతుంది. ఆ చైల్డ్ రైట్స్ వైలేషన్ ని మనం ఎలా అరికట్టాలి అన్న ప్రాముఖ్యత మీద ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే చైల్డ్ రైట్స్ వైలేషన్ అంటే మనం యాక్చువల్ గా చూస్తే చైల్డ్ రైట్స్ వైలేషన్ లో అబ్యూజెస్ చాలా జరుగుతున్నాయి, చైల్డ్ రైట్స్ అబ్యూజెస్ చాలా జరుగుతున్నాయి, చైల్డ్ ట్రాఫికింగ్ జరుగుతుంది, అదే విధంగా కార్పొరల్ పనిష్మెంట్లు అనేవి జరుగుతున్నాయి, చైల్డ్ మ్యారేజ్, చైల్డ్ లేబర్ ఇలాంటి ఇష్యూస్ అన్ని కూడా చాలా జరుగుతున్నాయి మన గ్రామాల్లో కానీ మన మండల్లో కానీ చాలా జరుగుతున్నాయి. ఇవి కూడా చాలా వరకు ఈ చిల్డ్రన్స్ పార్లమెంట్ ద్వారా అడోలసెంట్.
ఈరోజు ఈ గుడ్ షెపర్డ్లు నిర్వహించిన ఈ సమావేశానికి బాలల హక్కులు, బాలల ఉల్లంఘన గురించి మాట్లాడి అందరికీ అవేర్నెస్ కల్పించడం కోసం ఇక్కడ సమావేశం అయ్యాము. అయితే మన అంగన్వాడీ కేంద్రం నుంచే చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఇక్కడ ఈ పిల్లలందరికీ మంచి అలవాట్లు నేర్పడం, గుడ్ హ్యాబిట్స్, బ్యాడ్ హ్యాబిట్స్ ఎలా ఉంటాయి, బ్యాడ్ హ్యాబిట్స్ అంటే ఎక్కడ టచ్ చేయాలి, ఎక్కడ టచ్ చేయకూడదు అనే విషయాలు మా పిల్లలకి ఇక్కడి నుంచే అవగాహన కల్పిస్తాము. అలా ఎవరైనా టచ్ చేస్తే పేరెంట్స్కి చెప్పాలని, లేకపోతే స్కూల్లో టీచర్కి చెప్పాలని, దానివల్ల ఈ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.